టాలీవుడ్ అగ్ర నిర్మాత, డిస్ట్రిబ్యూటర్ Dil Raju పై టాలీవుడ్ కింగ్ Nagarjuna సెటైర్లు వేస్తున్నాడన్న చర్చలు టాలీవుడ్ ఇన్నర్ సర్కిల్స్లో వినిపిస్తున్నాయి. అసలు నాగ్ రాజును ఏమన్నాడు, వీరి వివాదం వెనుక స్టోరీ ఏంటో చూద్దాం. Dil Raju నిర్మించిన శతమానం భవతి ఇటీవల రిలీజ్ అయి సూపర్ హిట్ దిశగా దూసుకెళుతోంది. ఈ సినిమా ప్రమోషన్స్లో Dil Raju మాట్లాడుతూ నాగచైతన్య Nagarjuna తో కలిపి ఓ మల్టీ స్టారర్ సినిమా తీయబోతున్నట్లు ప్రకటించారు. రాజు ప్రకటన ఇలా ఉంటే Nagarjuna తాజాగా ట్విట్టర్లో స్పందిస్తూ తాను ఇటీవల ఓ వార్త వింటున్నాను, చదువుతున్నాను, తాను చైతూ కలిసి మల్టీస్టారర్ సినిమాలో నటిస్తున్నామట, తనకు కూడా ఇది ఓ వార్త లాంటిదే అని ఆ ట్వీట్లో పేర్కొన్నాడు. నాగ్ ఈ ట్వీట్లో Dil Raju పేరు ఎక్కడా చెప్పకపోయినా ఆ వ్యాఖ్యలు చేసింది మాత్రం పరోక్షంగా అతడిపైనేనని చెప్పుకుంటున్నారు. వాస్తవానికి ఇంతకు ముందు కూడా Dil Raju పై ఇలాగే నాగ్ స్పందించాడన్న రూమర్లున్నాయి. గతంలో Dil Raju వేణు శ్రీరామ్ డైరెక్షన్లో రవితేజ హీరోగా ఓ సినిమా చేయాలనుకున్నాడు. అయితే తర్వాత అదే కథతో Nagarjuna తో సినిమా చేయాలనుకున్నాడు. అయితే నాగ్ రాజుకు ఆ ఛాన్స్ ఇవ్వలేదన్న టాక్ ఉంది. ఇక ఇప్పుడు నాగ్ మరోసారి రాజుకు కౌంటర్గానే ఈ వ్యాఖ్యలు చేశాడన్న చర్చలు ఇండస్ట్రీలో వినిపిస్తున్నాయి. మరి అసలు నిజమేంటో? ఇలాంటి మరిన్ని తెలుగు టాపిక్స్ గురించి తెలుసుకోవాలంటే మా Telugu Trends ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.